అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వైసీపీకి మరొక షాక్, తీవ్ర టెన్షన్లో సీఎం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికర మలుపులు తీసుకుంటుంది. వైసీపీలో సీట్ల ఖరారు వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మార్పులు చేర్పుల ప్రక్రియ దాదాపు ఒక కొలిక్కి వచ్చింది. ఒక ఎంపీ మరో సీనియర్ ఎమ్మెల్యే వ్యవహారం మాత్రం సమస్యగా మారుతోంది. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి పార్టీలో కొనసాగుతారా లేదే అనే చర్చ మొదలైంది. సీనియర్ ఎమ్మెల్యే పార్థసారథి ఎంత బుజ్జగించినా టీడీపీలోకి వెళ్లాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మార్పులు చేర్పులు ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో వైసీపీ అభ్యర్థుల ఎంపిక తుది దశకు చేరుకుంది. పెనమలూరు సీ సీటు పైనే ఇంకా స్పష్టత రావటం లేదు. జిల్లాకు చెందిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలతో సీఎంఓలో సుదీర్ఘ మంతనాలు జరిగాయి. ఈ సమస్యలో ఇప్పటికే చేసిన మార్పులు మినహా కొత్తవి తెరమీదకు రాలేదని తెలుస్తోంది. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథితో పాటు ప్రాంతీయ సమన్వయకర్త రెండు విడతలుగా సమావేశం నిర్వహించారు. పార్థసారథిని మచిలీపట్నం పార్లమెంటు స్థానంలో పోటీ చేయాలని అధిష్టానం పెద్దలు సూచించారు. మంత్రిగా తనకు అవకాశం ఇవ్వలేదన్న అసంతృప్తితో పాటు ఈసారి వైసీపీ అధికారంలోకి రావడం కష్టమేనన్న ఆలోచనలో ఉన్న సారథి టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. టీడీపీలోకి పార్థసారథి ఈ నెల పద్దెనిమిదిన గుడివాడలో జరిగే చంద్రబాబు సభలో పార్థసారథి టీడీపీలో చేరతారని తెలుస్తోంది. జగన్ తనను గుర్తించకపోయినా పెనమలూరు ప్రజలు మాత్రం గుండెల్లో గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని పేర్కొన్నారు. పార్టీ పెద్దల పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్న సారథి పార్టీ మార్పు ఖాయం కనిపిస్తోంది. మరోవైపు వల్లభనేని బాలశౌరి కూడా పార్టీ మారతారనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. ఇప్పటికే సినీ దర్శకుడు వివి వినాయక్ను రంగంలోకి దించడానికి అధిష్టానం యత్నించినట్టు సమాచారం. టీడీపీ, జనసేన, బీజేపీ కలిస్తే సామాజిక కార్డు సామాజిక కార్డుతో బాలశౌరి జనసేనలో కలుస్తారని మచిలీపట్నం రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికీ తాము వైసీపీకి దూరం కానున్నట్టు బాలశౌరి అనుచరవర్గం ప్రచారం ఊపందుకుంది. బాలశౌరి దారిటు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అభ్యర్థిత్వాన్ని నియోజకవర్గ పరిధిలో మెజారిటీ శాసనసభ్యులు వ్యతిరేకిస్తున్నారు. ఆయన స్థానంలో మరొకరికి కేటాయించాలని గతంలోనే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా తిరిగి మచిలీపట్నం నుంచి పోటీ చేస్తానని ఇప్పటికే ఎంపీ బాలశౌరి ప్రకటించారు. అయితే ఎమ్మెల్యే పార్థసారథిని ఎంపీగా పోటీ చేయాలనే పార్టీ ప్రతిపాదనతో ఇప్పుడు బాలశౌరికి స్థానం లేదనే వాదన వినిపిస్తోంది. అయితే ముఖ్యమంత్రికి సన్నిహితంగా బాలశౌరికి గుర్తింపు ఉంది. ఇక ఇన్ఛార్జ్ల మార్పుతో భాగంగా ఇన్ఛార్జీల మార్పులో భాగంగా మూడో జాబితా ఈ పార్టీ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే పార్థసారథి విషయంలో ఎలాంటి నిర్ణయాలు వస్తాయనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.